హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి వార్త. మరి వార్తలకు వెళ్లే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన విశ్లేషణ, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తూ ఉంటాను ప్రతిరోజు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వార్త ఏమంటే, వచ్చే నెల సెప్టెంబర్ 1 నుంచి రేషన్ కార్డు లబ్ధిదారులకు బియ్యం ఇవ్వబోతున్నారు కదా. ఆ బియ్యంతో పాటే ప్రత్యేకమైన బ్యాగులు కూడా ఇస్తారట. ఆ బ్యాగుల పైన సీఎం రేవంత్ రెడ్డి, అట్నే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, uttam kumar reddy ఫొటోస్ ముద్రించబడి ఉంటాయంట. ఒక పక్కనేమో సంక్షేమ పథకాలు 6 గ్యారంటీల ఫోటో కూడా ముద్రించబడి ఉంటుందంట. మరి 6 కిలోల సరిపడా బ్యాగులు అనమాట అవి. మరి వాటిని అయితే ఫ్రీగానే ఇస్తారంట. ఒక్కొక్క బ్యాగ్ 50 రూపాయలు పడుతుందంట బయట కొంటే. ఆ విధంగా తయారు చేసిరంట ఆ బ్యాగ్ ని. మరి వీటిని అయితే మనమైతే బియ్యం తెచ్చుకుంటే ఇప్పుడు బ్యాగులు అయితే ఫ్రీగా ఇస్తారు, కానీ 6 కిలోలు 6 కిలోలు 4 కిలోలు తెచ్చుకోము కదా, ఒకటేసారి తెచ్చుకుంటాం. ఒకటేసారి ఒక బ్యాగ్ లో 20 కిలోలు 30 కిలోల సంచి, పెద్ద సంచులు ఎప్పుడు తెచ్చుకుంటే మనం తెచ్చుకుంటాం, కానీ ఆ బ్యాగులు మాత్రం ఫ్రీగానే ఇస్తారనమాట. మరి వీటిని అయితే వచ్చే నెల స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉపయోగపడతాయి అంటే ఈ బ్యాగ్ ఇట్లాంటి ప్రచారంలో ఉపయోగపడుతుందని వాళ్ళ ఆలోచన అనమాట. అదే విధంగా మనకు ఆ బ్యాగులు కూరగాయలకి వెళ్ళినా, కిరాణా షాప్కి వెళ్ళినా ఏదైనా సరుకులు తెచ్చుకోవడానికి కూడా ఒక ప్లాస్టిక్ కవర్లా తెచ్చుకోకుండా ప్లాస్టిక్ వాడకం కూడా తగ్గిపోతుంది ఆ బ్యాగుల వల్ల అని కూడా ఒక చెప్తున్నారంట ఆ విధంగా. మరి అది కరెక్టే కొంతవరకు. మరి కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకు కూడా కార్డులు రాలే కదా, రేషన్ కార్డులు రాలేదు వాళ్ళకైతే ఆన్లైన్ లో ఆల్రెడీ పేరు నంబర్ వచ్చింది కదా, రేషన్ నంబర్, ఆ నంబర్ ద్వారా ప్రింట్ తీసుకోండి, లేకుంటే ప్రింట్ ద్వారా కానీ లేకుంటే మొబైల్ ద్వారా వెళ్ళి కూడా బియ్యం తెచ్చుకోవచ్చు. వాళ్ళు కూడా రైస్ ఇస్తారు వచ్చిన నెల సెప్టెంబర్ 1 నుంచి. మరి మొత్తం 3 లక్షల అదే 97 లక్షల రేషన్ కార్డులు, 3,10,000 లబ్ధిదారులు అనమాట. బ్యాగులు రెడీ అయినాయి అనమాట. ఆ బ్యాగులు కూడా వచ్చిన ఫస్ట్ నుంచి అది ఇప్పుడు వచ్చే సెప్టెంబర్ నుంచి పంపిణీ చేస్తారనమాట రేషన్ బియ్యంతో పాటు. ఇవి ఆల్రెడీ జిల్లా గోదాంలోకి వచ్చి రెడీగానే ఉన్నాయంట. మరి ఇది వార్త. మరి మరో వార్తతో మళ్ళీ వస్తాను, మళ్ళీ ఇంపార్టెంట్ వార్తతోనే వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. Thank you.